హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఏపీడిఎస్సికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకి పదిహేను తర్వాత సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అనేది ఇక్కడ పెట్టడం జరిగింది. మెగా డిఎస్సిలో ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులు తుది జాబితాను ఈ నెల పన్నెండున విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. ఇవి ఇదివరకు అనుకున్నట్టే ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేయడం జరుగుతుంది. డిఎస్సి మెరిట్ జాబితా ఇప్పటికే విడుదల కాగా సర్టిఫికేట్ పరిశీలన మంగళవారంతో దాదాపు పూర్తి కానుంది. మూడో విడతలోనూ ధృవపత్రాల్లో సుమారు ముప్పై మంది అభ్యర్థులు తిరస్కరణకు గురయ్యారు. వీరి స్థానంలో కొత్త వారిని ధృవపత్రాలను పరిశీలనకు పిలిచే ప్రక్రియ పూర్తి చేస్తారు. తుది ఎంపిక జాబితా పన్నెండున రూపొందించి వెబ్సైట్లో అధికారికంగా ఉంచాలని అధికారులు నిర్ణయించారు. ఇదే జాబితాను జిల్లాలకు పంపిస్తారు. చూడండి, ఇక్కడ ఇంకొక న్యూస్ ఏంటంటే ఇతరత్ర కారణాలతో ఏడు వందల వరకు పోస్టులు మిగిలే అవకాశం ఉంది. ఆ రిజర్వేషన్ కేటగిరీలకు సంబంధించి అభ్యర్థులు లేకపోవడం వలన ఆ పోస్టులు అనేవి ఖాళీగా ఉంచడం జరుగుతుంది. ఈ స్పోర్ట్స్ కోటాకు సంబంధించి డిఎస్సికి సంబంధించి ఇంకా క్లారిటీ రాలేదండి. ఎందుకంటే అవి ఇంకా రాష్ట్ర క్రీడల శాఖ ఇంకా వాటిని తనిఖీ చేస్తుంది. చాలా బోగస్ అనేవి ఉన్నాయి, అందువల్ల వాటిని నిశితంగా పరిశీలిస్తుంది.